చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలను తొక్కి తిని ధ్వంసం చేస్తున్న జంట ఏనుగులు గురువారం రాత్రి తమ మకాంని తిరుపతి జిల్లా పాకాల మండలంలోకి మార్చినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలో కొన్నేళ్లుగా తిష్టవేసిన జంట ఏనుగులు అటవీ సరిహద్దుల్లోని దేవలంపేట, పాళ్లెం, కమ్మపల్లి, కల్లూరు పంచాయతీల్లో పంటలను ధ్వంసం చేశాయి. దీంతో స్థానికంగా పండిస్తున్న మామిడి, కొబ్బరి, టమాటా, వరి, వేరుశనగ పంటలకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. పాకాల మండలం పదిపుట్లబయలు పంచాయతీ పెరుమాల గుడిపల్లి వద్దకు గురువారం రాత్రి జంట ఏనుగులు చేరుకున్నట్లు స్థానిక రైతులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. వచ్చి రాగానే జంట ఏనుగులు స్థానికంగా పండిస్తున్న మామిడి, అరటి, ఇతరత పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడంతో పంటలకు అపార నష్టం వాటిల్లినట్లు పాకాల మండలం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం పగలంతా అవి పెరుమాళ్ళ గుడిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలోనే తిష్టవేసి ఉన్నట్లు వారన్నారు. దీంతో పాకాల మండలంలోని రైతులకు మళ్లీ భయాందోళనలు మొదలయ్యాయి. అవి కొద్ది రోజులు పులిచెర్ల మండలం, మరి కొద్ది రోజులు పాకాల మండల పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతాల్లో పండిస్తున్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులకు కష్టనష్టాలు తప్పట్లేదు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని చిత్తూరు జిల్లాలోని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై ఒంటరి కానీ, జంట కానీ గుంపులు గుంపులుగా సంచరిస్తున్న ఏనుగుల మంద పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో చిత్తూరు జిల్లాలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని, అంతేకాక పంటలకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు.